Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో ఎండాకాలంలో చల్ల చల్లగా హెల్తీగా టేస్టీగా ఇలా ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కానీ, ఎప్పుడైనా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఈ విధంగా ఫ్రూట్ కస్టర్డ్ని ప్రిపేర్ చేసుకున్నారంటే హెల్తీగా ఉంటుంది. అదేవిధంగా చాలా రుచికరంగా కూడా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక లీటర్ వరకు పాలని వేసుకోండి. మీరు ఇక్కడ ఏ బ్రాండ్ పాలైనా సరే యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఒక చిన్న గిన్నెని తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల custard పౌడర్ని వేసుకోండి. ఈ custard పౌడర్ మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. నేను వచ్చేసి ఇక్కడ బటర్ స్కాచ్ ఫ్లేవర్లో ఉండే custard పౌడర్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వెనిలా ఫ్లేవర్ కూడా వేసుకోవచ్చు. అంటే అర లీటర్ పాలకి ఒక టేబుల్ స్పూన్ చొప్పున custard పౌడర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ లీటర్ పాలను తీసుకున్నాను కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల custard పౌడర్ని వేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు వరకు పాలని వేసుకోండి. పచ్చి పాలు మనం గిన్నెలోకి వేసుకున్నాం కదా లీటర్ పాలని, అందులో నుంచి కొద్దిగా ఇలా పాలను తీసుకొని ఈ పాలల్లో custard పౌడర్ అంతా కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. మొత్తం పాలల్లో ఒకేసారి custard పౌడర్ వేసారంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. అందుకని ఇలా సపరేట్ గిన్నెలో కొద్దిగా పాలని custard పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు పాల గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ పాలు బాగా మరిగేంత వరకు గిన్నెని అడుగు నుంచి ఈ విధంగా బాగా స్పూన్తో కలుపుకుంటూ మరిగించుకోండి. పాలు మరిగేటప్పుడు గిన్నెకి చుట్టుపక్కల మనకి అతుక్కుంటూ ఉంటుంది కదా, అలా రాకుండా స్పూన్తో ఈ విధంగా కలుపుకుంటూ పాలను బాగా మరిగించుకోవాలి. సో పాలు చూసారా, ఇలా బాగా మరిగి పొంగు వచ్చేటప్పుడు ఒకసారి కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా చక్కెరని వేసుకోండి. మీరు తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు పెంచి కూడా వేసుకోవచ్చు. ఈ చక్కెర అంతా కూడా పాలల్లో బాగా కలిసిపోయి మళ్ళీ ఈ పాలు అనేది ఇంకొక మరుగు వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. సో చక్కెర పూర్తిగా కరిగి పాలు చూసారా ఇలా మరొక పొంగు వచ్చిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ custard మిక్స్ని స్పూన్తో ఒకసారి మళ్ళీ కలుపుకొని ఆ తర్వాత ఈ పాలల్లోకి యాడ్ చేసుకోండి. ఈ custard పౌడర్ అంతా కూడా గిన్నెకి అడుగు భాగానికి చేరిపోయి ఉంటుందన్నమాట. అందుకని స్పూన్తో కలుపుకొని ఈ విధంగా యాడ్ చేసుకుంటూ ఒక చేత్తో యాడ్ చేసుకుంటూ ఇంకొక చేత్తో కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే ఒక రెండు నిమిషాలకే మీకు ఈ పాలన్నీ కూడా చక్కగా చిక్కగా అయిపోతాయి అన్నమాట. చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. సో ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకున్నారంటే గడ్డలు గడ్డలుగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ custard మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. దీన్ని చల్లారి పెట్టుకోవడం కోసం గిన్నెను పక్కన పెట్టేసి అలా వదిలేసారంటే పైన తెట్టులాగా వచ్చేస్తుంది అనమాట.
అందుకని మధ్య మధ్యలో ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఈ custard మిక్స్ని పూర్తిగా చల్లారించుకోండి. సో ఈ custard మిక్స్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మీ ఫేవరెట్ ఫ్రూట్స్ ఏవైనా సరే వేసుకోండి. నేనైతే ఇక్కడ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న యాపిల్ ముక్కలు, అలాగే దానిమ్మ పప్పులు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడి పండు ముక్కలు, అలాగే నల్ల ద్రాక్ష ముక్కలు, ఎర్ర ద్రాక్ష ముక్కలు, అలాగే బనానాని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే స్ట్రాబెర్రీ ముక్కలు, అలాగే గ్రీన్ గ్రేప్స్ ముక్కలు, కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకున్నాను. ఇందులో మీరు మీకు నచ్చిన ఏ ఫ్రూట్స్ అయినా సరే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఏ ఫ్రూట్స్తో అయినా సరే చక్కగా మనం ఈ custard మిక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మనం ప్రిపేర్ చేసుకున్న ఈ custard ని వేసేసుకొని ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక గంట తర్వాత చల్ల చల్లగా సర్వ్ చేసుకున్నారనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే అప్పటికప్పుడు కూడా సర్వ్ చేసుకోవచ్చు, కానీ ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నారంటే చల్ల చల్లగా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీకు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, చాలా టేస్టీగా ఉంది. సో తప్పకుండా మీరు కూడా ఈ ఫ్రూట్ custard ని ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.